Om Namo Venkatesaya. Welcome back to AnirudhNaniVlogs. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీవారి arjithaseva electronic dip online booking ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు
ఇప్పుడు గూగుల్ సెర్చ్ బాక్స్లో ఓపెన్ చేయండి, ttd అని కొట్టి ఎంటర్ చేయండి.
తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అని వచ్చింది కదండి, అది అఫీషియల్. మనం టై దాని మీద క్లిక్ చేసుకోవాలి.
క్లిక్ చేసుకున్న తర్వాత మన అఫీషియల్ వెబ్సైట్ ఇలా ఓపెన్ అవుతుందండి. మనం దీంట్లో నుంచి లాగిన్ అవ్వాలి. లాగిన్ అంటే మన మొబైల్ నెంబర్ ఇచ్చేస్తే లాగిన్ అయిపోతుందండి. చూడండి, నా మొబైల్ నెంబర్ ఇస్తున్నాను చూడండి.
ఓటీపీ వస్తుందండి మనకి, ఖచ్చితంగా ఓటీపీ అయితే ఎంటర్ చేయాలి.
ఈ నెంబర్ ఇచ్చాక ఓటీపీ వస్తుందండి. ఓటీపీ మన మొబైల్ నెంబర్కి వస్తుంది. మొబైల్ నెంబర్ తప్పకుండా కరెక్ట్గా ఇవ్వండి, ఎందుకంటే ఇప్పుడు నాకు ఓటీపీ మొబైల్ నెంబర్ వచ్చిందండి. చూడండి, నేను ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేయగానే లాగిన్ అని ఉంటుంది. లాగిన్ ఓకే అయిపోయిన తర్వాత ఇలా అఫీషియల్ వెబ్సైట్లో ఓపెన్ అయిపోతుంది. చూడండి, నమస్కారం కార్తిక్ కొంబతన్ అని వచ్చిందండి. అంటే నా మొబైల్ నెంబర్తో ఇట్లా ఇచ్చా కాబట్టి నాకు ఇలా ఓపెన్ అయిందండి.
నెక్స్ట్ మనం లేటెస్ట్ అప్డేట్స్లో శ్రీవారి arjithaseva tickets electronic dip registration for September twenty twenty four will be available from eighteen six twenty twenty four ten A M అని ఉంది కదండి. సో అక్కడ మనం క్లిక్ చేసుకోవాలి. Only twenty six twenty twenty four వరకే మనకు ఛాన్స్ కాబట్టి వెంటనే బుక్ చేసేసుకోవాలి. ఆలో
ఇది రేపటికే లాస్ట్ డేట్ అండి. పది గంటలకల్లా క్లోజ్ అయిపోతుంది. క్లిక్ here, ఇందులో క్లిక్ చేస్తే
టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయండి, అవన్నీ చదువుకొని I have read and agree to the instructions అని క్లిక్ చేసి నెక్స్ట్ కంటిన్యూ క్లిక్.
కంటిన్యూ కండి. కంటిన్యూ రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళది వస్తుందండి. నేను నా మొబైల్ చూడండి, మొబైల్ తర్వాత మెయిల్ ఐడి కంపల్సరీగా ఇవ్వాలండి.
కంపల్సరీ మెయిల్ ఐడి అనేది కరెక్ట్ ఇవ్వాలండి. ఎందుకంటే మనం బుక్ అయిన తర్వాత ఒకవేళ మనకు టికెట్స్ లక్కీ ద్వారా బుక్ అయినాయి అనుకోండి, మన టికెట్స్ అనేవి మెయిల్కి వస్తాయి అన్నమాట.
కంట్రీ అంటే కంట్రీ ఎక్కడున్న పర్లేదు చూడండి, కంట్రీ ఇండియా. ఆ తర్వాత స్టేట్ ఏంటి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సానా అని ఉంది. మరి తెలంగాణ కాబట్టి తెలంగాణ ఇస్తున్నానండి. చూడండి, ఇక్కడ సిటీ అంటే ఏముంటుంది అంటే మీ సిటీ ఏది, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉంటుంది కొట్టండి. అదైతే భూపాలపల్లి అంటే భూపాలపల్లి నేను ఎంటర్ చేస్తున్నాను. పిన్ కోడ్ నెంబర్ వచ్చేసి మీ పిన్ కోడ్ నెంబర్ లోకల్ ఏది ఉంటే అది కొట్టండి. మా పిన్ కోడ్ నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఓకే అండి. నెక్స్ట్ నెంబర్ ఆఫ్ పర్సన్స్ అంటే ఒకరు వెళ్ళొచ్చు, ఇద్దరు వెళ్ళొచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు, దానికి ప్రాబ్లం ఏది ఉండదండి. నేనైతే ఇద్దరు వెళ్తున్నాం కాబట్టి ఇద్దరు క్లిక్ చేస్తున్నామండి. ఇక్కడ స్టార్టింగ్ నెంబర్ ఆఫ్ పర్సన్ దగ్గర నా నేమ్ ఇస్తున్నాను, first name.
Next age, photo I D proof, gender, photo I D number అంటే ఆధార్ నెంబర్ అన్నమాట. మనం ఖచ్చితంగా కరెక్ట్ ఆధార్ నెంబర్ అయితే ఇవ్వాలండి.
ఇక్కడ జనరల్ దగ్గర మెయిల్ ఇచ్చేసండి. ఫోటో ఇక్కడ ఐడెంటిటీ ప్రూఫ్ మాత్రం ఆధార్ ఆర్ పాస్పోర్ట్ ఏది ఉంటే అది ఇచ్చుకోవచ్చు. నా ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. తప్పుగా అయితే ఎంటర్ చేయకండి, ఎందుకంటే తప్పుగా ఎంటర్ చేస్తే మనకు ఒకవేళ లక్కీ డిప్లో వస్తే మాత్రం ఇబ్బంది ఉందండి. చూడండి, నెక్స్ట్ నేమ్ ఇచ్చేస్తున్నాను, ఫస్ట్ నేమ్.
Next age, photo I D proof, gender, photo I D number అంటే ఆధార్ నెంబర్ అనమాట. మనం ఖచ్చితంగా కరెక్ట్ ఆధార్ నెంబర్ అయితే ఇవ్వాలండి.
ఇక్కడ జనరల్ దగ్గర మెయిల్ ఇచ్చేసండి. ఫోటో ఇక్కడ ఐడెంటిటీ ప్రూఫ్ మాత్రం ఆధార్ are passport ఏది ఉంటే అది ఇచ్చుకోవచ్చు. నా ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. తప్పుగా అయితే ఎంటర్ చేయకండి, ఎందుకంటే తప్పుగా ఎంటర్ చేస్తే మనకు ఒకవేళ లక్కీ డిప్లో వస్తే మాత్రం ఇబ్బంది ఉందండి. చూడండి, నెక్స్ట్ నేమ్ ఇచ్చేస్తున్నాను. చూడండి, కరెక్ట్గా ఎంటర్ చేయండి, ఎందుకంటే ఒక్కసారి మళ్ళీ మిస్టేక్ అయిపోతే మనం ఏం చేయలేమండి. చూడండి, కరెక్ట్గా ఇన్ ఆధార్ ఆధార్ నెంబర్ ఇచ్చేస్తున్నా చూడండి. ఓకే అండి, ఇలా చూడండి ఒకసారి అంత ఇచ్చాను కరెక్ట్గా లేదా చూసుకోండి. ఇలా కొట్టిన తర్వాత కంటిన్యూ కంటిన్యూ అయిన తర్వాత వచ్చిన తర్వాత ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఈ అన్ని సేవలండి.
thomalaseva, అర్చన సేవ, అష్టదళ పాద పద్మార్దన సేవ, సుప్రభాతం సేవ అని వచ్చాయి కదండి.
వచ్చిన తర్వాత ఇలా సెలెక్ట్ సేవ్ డేట్ అని వచ్చిందండి. ఇందులో ఏ దేనికి బుక్ అయినా సుప్రభాతం సేవకైతే తప్పకుండా వెళ్తామండి. అది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకండి. అది ఆ దర్శనం చేసుకుంటే అండి జన్మ ధన్యం అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు సెలెక్ట్ డేట్ చేస్తున్నా చూడండి. ఏమో అందరు ఏమనుకుంటారంటే అమ్మో నేను ఒక్కదానికి వెళ్తా, అలా ఏముండదండి, ఏదైనా బుక్ చేసుకోవచ్చు. సెలెక్ట్ ఆల్ సేవ డేట్స్ ఇలా చూడండి, మీకు అన్ని ఇట్లా ఎంటీగా అన్ని చూడండి వచ్చాయండి. దీంట్లో చూడండి అన్నీ వచ్చాయి. తోమాల సేవ, అర్చన సేవ
అష్టదళ పాద పద్మార్దన సేవ, సుప్రభాతం సేవ మనం అన్నీ క్లిక్ చేసుకొని అన్నిటికి ఎలిజిబుల్ అయ్యేటట్టు అన్నీ క్లిక్ చేసుకోవాలండి.
చేసుకున్న తర్వాత చూడండి ఎవరి అవైలబుల్ ఉన్నాయో చూసుకోవచ్చు. డేటు ఆటోమేటిక్గా డేటు వాళ్ళే మనకు పంపిస్తారండి సెలెక్ట్ అయిన తర్వాత. ఒకవేళ ఒక్కొక్క దానికి మూడు లక్షలు నాలుగు లక్షలు చేస్తారండి. తోమాల సేవ టూ ల్యాక్స్, సుప్రభాతం సేవకి త్రీ ల్యాక్స్, అలా చాలా చేస్తారు. అదృష్టం ఉండాలండి. చూడండి అన్నీ ఓకే సెలెక్ట్ చేశాను, ఓకే అని కొట్టానండి. కొట్టిన తర్వాత కంటిన్యూ టు రివ్యూ అండి కొట్టానండి.
రివ్యూ, continue to review.
చూడండి అండి, ఇందాక బుక్ చేశాం కదా అన్నీ seva ఎలక్ట్రానిక్ డిప్ అని చూడండి అన్ని డేట్స్ సెప్టెంబర్ మంత్ కండి ఇది. బ్యాక్ అంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాం. సో అట్లా ఉండకుండా కన్ఫర్మ్ సబ్మిట్ అని కొట్టండి. చూడండి మనకి ఇప్పుడైతే you have been successfully register for seva e dip electronic dip అని బుక్ అయిపోయింది. ఓకే, మనకి ఏంటంటే మళ్ళీ ట్వంటీ ఇరవై తారీఖు తర్వాత మనకి మళ్ళీ ఒకవేళ బుక్ అయితే మాత్రం ఎస్ఎంఎస్ వస్తుంది, లేకపోతే అంతేనండి. మళ్ళీ govinda నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో అండి. Okay, thank you.
Thank you for watching అండి. ఇలాంటి కంటెంట్ కోసం please do like, share and subscribe to AnirudhNaniVlogs.